రైతు అన్న వాళ్ళు ఎవరన్నా కొనదలుచుకుంటే కనుక ఫస్ట్ ఒకటి చెప్తున్నాను, బాగా ఆలోచించండి. రైతు నేను గేదెలు కొందాం అనుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజులు ఉండి చూసుకుని ఈనేసిని ఉంటే ఉదయం సాయంత్రం ఆ మన్నాడు ఆ మన్నాడు సాయంత్రం కూడా రెండు రోజులు ఉండి పాలు చెక్ చేసుకోండి. మన్నాడు మనం అన్న పాలు ఇవ్వలేదనుకో పోతే వంద రూపాయలే పోద్ది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆర్కే డైరీ ఫామ్లో ఉన్నామండి. చూసుకోవచ్చు రాజమండ్రి దగ్గర. ఒకసారి అయితే ఇక్కడ బఫెలోస్ ఉన్నాయని చెప్తారు. ఒకసారి అయితే ఎన్ని బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి అయితే అడుగుదాం. అన్న నమస్తేనా?
నమస్తాను.
అన్న ఇప్పుడు మన దగ్గర ఎన్ని బఫెలోస్ ఉన్నాయి? అసలు గ్యారంటీ అందరూ కూడా గ్యారంటీ ఇస్తా అంటారు, అది నిజమేనా? పూర్తి గ్యారంటీ అంటారు, అది నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది.
ఓకే
మన రూమ్లోనే నాలుగు రోజులు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళండి.
okay
ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతోని లెటర్ రాసి వైట్ పేపర్ మీద అన్ని గ్యారంటీలు రాసి లెటర్ రాసి కింద సంతకం పెట్టి నా ఫారం లైసెన్స్ ఉంటుందండి, నా dairyfarm licence.
Okay
నా లైసెన్స్ కూడా చూసుకోండి. మీరు అన్నీ చూసుకున్న తర్వాత ఓకే అనుకుంటేనే తీసుకోండి. మన అడ్రస్ అంటే చెప్పలే చెప్తున్నాను, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అండి. ఉమ్మడి తూర్పు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుందండి మన ఊరు Marripaka. Pure A one quality, number one quality Murrah గేదెలు మనం కొంటాం, అమ్ముతామండి.
okay ఓకే
ఎవరికైనా కావాల్సి ఉంటే లక్ష దాటే అయితే ఉన్నాయి నా దగ్గర. మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ ముందలవారం వచ్చింది, వచ్చేయి అమ్మేనండి. ఇప్పటికి షెడ్ ఎట్టి ఒక సంవత్సరం అయిందండి. ఫస్ట్ మీరు షెడ్ రివ్యూ కూడా తీసుకున్నారు కదా, సంవత్సరం అయింది.
అవునవును.
సంవత్సరంలో మనం ఇంచుమించులో దాదాపు ఒక ఒక ఏడు వందలు ఎనిమిది వందలు గేదె దాకా అమ్మేమండి.
ఓకే,
ఏడు వందలు ఎనిమిది వందలు గేదె తీసుకున్నాం. మొన్న కూడా ఒక లోడ్ వచ్చింది, అమ్మిందండి.
ఓకే,
మళ్ళీ ఇంకో ఇప్పుడు మళ్ళీ ఇరవై రెండు ఉన్నాయండి ఈ షెడ్లోని.
ఇరవై రెండు గేదెలు ఉన్నాయి. ఓకే,
ఇంకో షెడ్లో ఇంకొక ఇరవై ఉన్నాయండి. మొత్తం నలభై గేదెల దాకా ఉన్నాయి. ఎవరికన్నా కావాల్సి ఉంటే చిన్న ధరలు కావాలంటే చిన్న ధర రేట్లు ఉన్నాయి, పెద్ద రేట్లు కావాలంటే పెద్ద రేట్లు ఉన్నాయి.
ఎంత స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
క్వాలిటీ కానీ స్టార్టింగ్ ప్రైస్ లక్ష దాటేనండి. లక్ష లోపు అయితే నా దగ్గరికి రావద్దు.
లక్ష దాటి.
నేను క్వాలిటీలో కాంప్రమైజ్ కాలేను.
ఓకే ఓకే
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటేనే కొంటానండి.
ఓకే, చూసుకోవచ్చు ఆర్కే డైరీ ఫామ్లో ఉన్నాం. అన్ని కూడా క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు వీళ్ళ ఫామ్లో. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్న అన్ని కూడా ప్రెగ్నెంటేనా?
మొత్తం ప్రెగ్నెన్సీ ఉన్నాయన్న, ఈయన్ని కూడా ఉన్నాయి.
మొత్తం ప్రెగ్నెంట్ ఈండే కూడా ఉన్నాయా?
ఈయన్ని ఒక షెడ్లో ఉంటాయి, ప్రెగ్నెన్సీ ఒక షెడ్లో ఉంటాయి.
ఓకే
రెండు షెడ్లు ఉన్నాయి నాకు.
ఓకే, రెండు కూడా మనకి డెలివరీ అయినవి ఉన్నాయి, డెలివరీ కాబోయే రెండు ఉన్నాయి.
డెలివరీ అన్నీ అక్కడ ఉంటాయి అన్న, డెలివరీ అన్నీ ఇవన్నీ ప్రెగ్నెన్సీ అన్న.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా ప్రెగ్నెంట్. ఓకే
చూసుకోవచ్చు, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని. రైతు అన్న వాళ్ళు ఎవరన్నా కొనదలుచుకుంటే కనుక ఫస్ట్ ఒకటి చెప్తున్నాను, బాగా ఆలోచించండి. రైతు నేను గేదెలు కొందాం అనుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజులు ఉండి చూసుకుని ఈనేసిని ఉంటే ఉదయం సాయంత్రం ఆ మన్నాడు ఆ మన్నాడు సాయంత్రం కూడా రెండు రోజులు ఉండి పాలు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు బజానా అంటే అడ్వాన్స్ అన్నది మీరు ఒక వంద రూపాయలు పెట్టి తీసుకోండి. ఎక్కడా కూడా ఇలా పదివేలు ఇవ్వండి, ఇరవై వేలు ఇవ్వండి అంటారు. మీరు ఎక్కడా కూడా ఎక్కువ బజానా ఇవ్వద్దన్న, ఇదేంటే బాగాలేదు, పరిస్థితులు బాగాలేదు, రోజులు బాగాలేదు.
ఓకే.
మీరు వంద రూపాయలు ఇచ్చినా రూపాయి ఇచ్చినా అది అడ్వాన్సే. అది ఒకసారి మనకి నచ్చి ఒక వంద రూపాయలు ఇచ్చామనుకో, మన్నాడు మనం అన్న పాలు ఇవ్వలేదనుకో, పోతే వంద రూపాయలే పోద్ది. ఇప్పుడు మీరు నలభై వేలు ముప్పై వేలు ఇచ్చారనుకో, అవి రిటర్న్ ఇమ్మంటే ఇవ్వరు, ఇబ్బంది పడతారన్న. ఈ ఇబ్బంది పడడం ఎందుకు, ఈ లాజిక్లన్నీ ఎందుకు, శుభ్రంగా చూసుకోండి. అప్పుడు బేరం అప్పుడు చేసుకోండి. రెండు రోజులు పోయిన తర్వాత ఈనేసి ఉంటే అప్పుడు బేరం చేసుకోండి. సీముడి గేదెలు ఉంటే కనుక మీరు ఫస్ట్ వాడు చెప్పినా కూడా దారులు పట్టండి, నాలుగు దారులు పట్టాలండి. ఇప్పుడు ఈ గేదె ఉంది, ఈ నాలుగు రొమ్ములు పట్టాలండి.
ఓకే.
ఈ ఇందులోనే నరం ఉంటుంది, నరం ఉంటుంది. నరం గట్ట ఉంటే ఇబ్బంది పడతామండి. ఇప్పుడు అది మీకు చెప్పకుండా నేను అమ్మొచ్చు, నేను మోసం చేసి అమ్మొచ్చు, కానీ నేను ఎందుకంటే చూసుకోండి, నాలుగు దారులు పట్టి చూసిన తర్వాత సీమిడి గేదెకి ఒక వైట్ పేపర్ మీద కిందనే సైన్ చేసి ఇదిగో ఈ గ్యారంటీ ఇస్తున్నాను, మయ్య మై వచ్చినా, గుడ్ల మై వచ్చినా, రొమ్ము ఫాల్ట్ వచ్చినా, పాలు తక్కువ ఇచ్చినా, మీ దగ్గర ఈనిన తర్వాత పదిహేను రోజుల్లో మేము అన్న పాలు కానీ ఏం కానీ అవ్వకపోతే గ్యారంటీ మీరు తీసుకొచ్చచ్చు. ఇక్కడికి తీసుకొచ్చేసి ఈ గేదెని వదిలేసి వేరే గేదెని తీసుకెళ్ళచ్చు. పదిహేను రోజులు అంటే మీ ఇంటి దగ్గర ఈనిన తర్వాత పదిహేను రోజులు అండి.
ఓకే.
ఈ సీమిడి గే అదే ప్రెగ్నెన్సీ గేదెలు అయితే, అంటే మా పక్కనే సూడి గేదెలు అంటాం మేము.
ఇప్పుడు అవును
ప్రెగ్నెన్సీ అంటే మీకు ఇంకా అందరికీ అర్థమవుతుందని చెప్తున్నాను.
అవును అవునవును.
అదండి.
ఓకే.
ఇంకేమన్నా అడగాలనుకుంటే అడగండి.
డెలివరీ డెలివరీ అయిన గేదెలు తీసుకుంటే మనకి ఎన్ని రోజుల వరకు గ్యారంటీ ఉంటుంది?
డెలివరీ అయినవి ఇక్కడ నుంచి మన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక ఐదారు రోజులు పాల్లో పడవండి.
ఓకే.
ఐదారు రోజులు వదిలేసి ఇంకో పది రోజులు చూసుకోండి. ఈ ఐదు రోజులు అవి పది రోజులు, పదిహేను రోజులు అండి.
ఓకే.
అవి కూడా పదిహేను రోజుల్లోగా పాలు ఎత్తుకోకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా అది అప్పుడు పాలు ఇవ్వకపోతే ఇంకెప్పుడు పాలు ఇవ్వదండి, ఇవ్వదు ఇవ్వదు.
ఓకే.
అది అన్న కొంతమంది ఏమంటారంటే, అన్న ఇది ఒక్క వారం రోజులాగు, ఇంకొక ఐదు రోజులాగంటే అది అలా మళ్ళీ దూడ ముదిరిపోయిందన్న, గేదె ముదిరిపోయింది, మా దానికి మళ్ళీ పాలు మీరు అన్ని పాలు తాగేశారు కదా అని అంటారు. అలా కాకుండా మీరు పదిహేను రోజులు అయిపోయిన తర్వాత వచ్చి గేదెల్ని ఆ గేదెని ఇచ్చేయండి, ఇంకా పాలు ఇవ్వదు. అది ఐదు లీటర్లు ఇస్తుంది అనుకోండి, ఐదు లీటర్లు ఇస్తుంది. ఇంకా ఈడు ఏడు లీటర్లు చెప్పాడు కదా, ఇంక ఏడు ఇవ్వదండి పదిహేను రోజులు పోయిన తర్వాత.
ఓకే. ఓకే.
ఐదు లీటర్లు అంటే ఐదు లీటర్లు ఇస్తుంది ఇంకా అది. అప్పుడు అలాంటప్పుడు మీరు మార్చుకోవాలి. ఏడు లీటర్లు ఇస్తుంది అన్నాడు కదా, ఏడు లీటర్లు ఇవ్వకపోతే మీరు మార్చుకోవాలండి. కొంతమంది అవగాహన లేని వ్యక్తులు రావడం కొనడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మన మాట వినకపోవడం, ఇక్కడ మనం ఇంకో ఈ గేదెని తీసుకోండి అని చెప్తాను, ఇది ఇన్ని పాలు ఇస్తుంది అని చెప్తాను. అలాంటప్పుడు తీసుకోవాలండి మీరు. ఒక రూపాయి అటు అవ్వచ్చు, ఒక రూపాయి ఇటు అవ్వచ్చు, తీసుకోమన్నాం. ఇప్పుడు ఇంత అటర్ క్వాలిటీ ఉన్నప్పుడు మీరు తీసుకోనాకేమైంది, నేను ఇది పాలు ఇస్తుందో ఇవ్వదో నేను చెప్పగలను.
అవును
ఏ ఇదేంటన్నా ఇదిగో చూడు,
అవును.
అది పాలు ఇస్తుందో ఇవ్వదో నేను చెప్పగలను. ఇప్పుడు అటర్ క్వాలిటీ లేని మీరు ఎంచుకుంటారు. బలం ఇంత బలం ఉండి ఇలా రింగ్ ఉన్నదల్లా haryana కాదు. haryana అంటే రాష్ట్రం. బ్రీడ్ అన్నది murra బ్రీడ్ ఉంటుంది, జాఫరాబాదీ ఉంటుంది, నీలిరావి ఉంటుంది, పంచకళ్యాణి ఉంటుంది, మిన్నీ ఉంటుంది, గౌడి జాతి అని ఒకటి ఉంటుంది. ఇంకా ఉన్నాయి, ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా జాతులు ఉన్నాయి. ఎవరికన్నా కావాల్సి ఉంటే కనుక ఇప్పుడు జరిగే ట్రెండ్ ఏంటంటే మిన్నీ కానీ జాఫ్రా కానీ murra కానీ తీసుకోండి. మీరు ఎక్కడ తీసుకున్నా పర్లేదు, ఏ ఊరు వెళ్ళినా పర్లేదు, ఎప్పుడు తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా నాకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని కొంచెం తెలుసున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి సలహా తీసుకుని తీసుకో తీసుకుంటే మంచిదని నా ఉద్దేశం అండి.
ఓకే అన్న, రిటర్న్ తీసుకుంటా అంటారు కదా ఇరవై రోజుల తర్వాత కూడా పాలు ఇవ్వకపోతే అది హండ్రెడ్ పర్సెంటా ఎట్లా?
అన్న ఇది ఇది ఉందన్న, ఈ బర్రె ఉంది.
ఓకే.
ఇప్పుడు నువ్వు లక్ష నలభై వేలకు లక్ష ముప్పై వేలకు దీన్ని తీసుకుని వెళ్ళావు. దీన్ని తీసుకుని వెళ్ళిన తర్వాత నేను ఎనిమిది లీటర్ల పాలు చెప్పాను. ఎనిమిది లీటర్ల పాలు నీకు అక్కడ ఇవ్వలేదు, ఐదు లీటర్లు ఇచ్చింది.
ఓకే.
నువ్వు ఎనిమిది లీటర్లు వదిలే, నీకు ఏడు లీటర్లు అన్నా ఇవ్వాలి కనీసం.
అవును.
ఇవ్వనప్పుడు నువ్వు తీసుకుని వచ్చేసావు. దీన్ని తీసుకుని వచ్చి దీన్ని లక్ష నలభై వేలకి లక్ష ముప్పై వేలకి నీకు ఇచ్చాను.
ఓకే.
ఇది లక్ష డెబ్బై వేలు లక్ష అరవై వేలు చేస్తుంది ఇది ఈ గేదె. ఇది చేసినప్పుడు నువ్వు దీన్ని ఎంచుకోకూడదు. దీన్ని దీని రేట్లో నువ్వు తీసుకెళ్ళిన రేట్లో ఈ పక్కది అదే రేటు చేస్తుంది.
ఓకే.
దీన్ని తీసుకోవాలి అప్పుడు సమానంగానే. లేదు ఇది ఉంది కదన్నా గ్రేడెడ్ అని చెప్తాను కదా, ఇందులో ఇది తీసుకున్నారనుకో మీకు ఒక లక్ష రూపాయలు లక్ష పదివేలు మీకు వస్తుంది. తిరిగి ఇరవై వేలు పదిహేను వేలు మీకు ఇవ్వాల్సి వస్తుంది. ఈ డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
మార్చుకునేటప్పుడు అన్న మీరు తీసుకెళ్ళండి, మేము ఉత్తినే గేదెకి బదులు గేదె ఇస్తాం, ఇది కాదు. మీరు మంచిది తీసుకుంటే మంచి రేటు ఉంటుంది, దానికి ఒక పది రూపాయలు పెట్టాలి. లేదు దానికంటే తక్కువ క్వాలిటీ తీసుకుంటున్నారనుకో మీకు మేము డబ్బులు ఇవ్వాలి హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
ఇవన్నీ మనసులో పెట్టుకుని దృష్టిలో పెట్టుకుని గేదెలు కొనేటప్పుడు కూడా రైతులు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ ఇంకా ఈ డబ్బులు ఏ అందేసే వచ్చేసి స్పీడ్గానే గేదెలు కొనేసాం వెళ్ళిపోయాం. వాటికి షెడ్ ఉండలేదు, పచ్చగడ్డి ఉండలేదు, వరిగడ్డి ఉండలేదు, దాన ఉండలేదు. షెడ్లో కడితే పాలు ఇచ్చేస్తే డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటున్నారు. షెడ్లో కట్టేసి కూర్చుని పెడితే పాలు వచ్చేసి డబ్బులు వచ్చేవి మనకి. కష్టపడాలి, దీని వెనకాల చాలా కష్టం ఉంటుంది. గడ్డి కోయాల. ఇప్పుడు ఇప్పుడు కూడా ఎవరు లేకపోయినా నేను గడ్డి కోసుకుంటాను అన్న, పాలు తీసేసుకుంటాను.
ఓకే.
అన్నీ మనం ఇందులో వర్క్ అంతా తెలుసు మనకి.
ఓకే.
ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మనం ఇదే వ్యాపారం. మీరు రెండోది ఏమన్నా చేయమంటే ఒక వెల్డింగ్ వర్క్ ఉంది చేయమన్నారనుకో నేను చేయలేను, ఒక తాపీ మేస్త్రి వర్క్ ఉంది చేయమన్నారనుకో నేను చేయలేను. దీని విషయంలో మీకు ఏమన్నా చెప్పమంటే గేదెలు ఆవులు విషయంలో మీకు ఏమన్నా చెప్పమంటే నేను సలహాలో చెప్పగలను, కానీ వేరే దాంట్లో నాకు తెలియని దాంట్లో నేనేం చెప్పలేను అన్న.
ఇంకేమన్నా అడగాలన్నా అడిగితే అడుగు.
ఓకేనా? రైతులైతే ఈ ఇలాంటి సలహాలు ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని వచ్చి కొనుగోలు చేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని కూడా మనకి ఆర్కే అన్న కూడా చెప్పడం జరుగుతుంది. అన్న ఒక్కసారి ఫైనల్గా మన అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
అడ్రస్సు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, మన రాజమండ్రి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. మర్రిపాక విలేజ్ హైవేకి, నేషనల్ హైవేకి టూ కిలోమీటర్స్ మనకి, రెండే రెండు కిలోమీటర్లు. మీరు రాజమండ్రి వచ్చి రైతులు ఎవరైనా తెలియనోళ్ళు దూరం నుంచి ఎవరైనా వస్తున్నారంటే కంపల్సరీగా మీరు రాజమండ్రిలో దిగి నాకు ఫోన్ చేస్తే నేను రిసీవ్ చేసుకోవడం జరుగుద్ది. తీసుకొచ్చి మీకు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు భోజనం, బెడ్ మొత్తం అన్నీ ఇక్కడ మీకు అరేంజ్మెంట్ నేను చేస్తానండి. ఎన్ని రోజులు ఉన్నా పర్లేదు, అన్ని రోజులు ఉండి. అలాగని నా దగ్గర కొనుక్కోండి అని నేను చెప్పట్లేదు. ఎక్కడికంటే తిరగండి, ఇంకా ఈ చుట్టుపక్కల డైరీలు ఉన్నాయి, తిరిగి అక్కడ కూడా కొనుక్కోండి. కానీ నేను నాకు ఫోన్ చేశారు కాబట్టి నేను ఫుడ్డు అన్నీ మీకు అరేంజ్మెంట్ చేస్తాను. మీరు శుభ్రంగా గేదెలు చూసుకోండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని కొనుక్కోండి. రైతులందరూ ఇంకా మాట్లాడేది ఉంది, మాట్లాడదాం. తర్వాత ఇంకో వీడియో ఇంకొక లోడ్ వస్తుంది, అప్పుడు మళ్ళీ మన నరేషన్తో మనం మాట్లాడదాం, cb న్యూస్లు నరేషన్తోని. అందరూ ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూనే చూడండి. ఛానల్ ద్వారా ఈ ఛానల్ చాలామందికి ఉపయోగపడ్డది. రైతులందరూ పాపం అందరూ కూడా ఛానల్ చూసి రావడం జరిగింది. ఈ ఛానల్ ఇంత బాగా ఆదరించారు కాబట్టి cb news మంద కూడా ఉందండి, ఆర్కే dairyfarm, మీరు అందులో కూడా చూసుకోవచ్చు, ఇందులో కూడా చూసుకోవచ్చు. ఓకే ఓకే ఓకే
ఓకే అన్న, thank you thank you very much అన్న. చూసుకోవచ్చు, రైతులు ఎవరన్నా ఉంటే జాగ్రత్తగా చూసుకొని తీసుకో అని చెప్తున్నారు. అన్న అయితే చెప్పేది ఏంటంటే నిదానంగా ఉండి హడావుడి కంగారుగా ఏం కడకుండా ఏం పడకుండా మాత్రం జాగ్రత్తగా చూసి రెండు పూటలు పాలు చెక్ చేసుకోండి. ప్రెగ్నెంట్ అయితే లెటర్ రాపించుకొని తీసుకోండి అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you అన్న, thank you very much.
okay.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.